అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో మనం ఈరోజు 46, 47 సర్గలు చెప్పుకుందాం. ఆంజనేయ స్వామి వారందరినీ సంహరించి ఆ యొక్క ముఖద్వారం మీద కూర్చొని ఎప్పుడెప్పుడు ఎవరు వస్తారని చూస్తున్నాడు. ఈ లోపల రావణాసురుడికి దిగులు పట్టుకుందట. గొప్ప గొప్ప వాళ్ళని సంహరిస్తున్నాడు, ఇతడు సామాన్యమైన వాడు కాదు దిగులు ఉన్నా కూడా దాన్ని ప్రకటించకుండా ధైర్యంగా ఆజ్ఞాపిస్తున్నాడు తన దగ్గరుండే వాళ్ళకి. విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రఘసుడు, భాసకర్ణుడు అనే వాళ్ళని పంపిస్తున్నాడు. వాళ్ళని ఆజ్ఞాపిస్తూ చెప్తున్నాడు వాళ్ళకి, మీరు ఇప్పటిదాకా సామాన్యమైన ప్రాణి అనుకున్నాం, వానరుడు సామాన్య వానరుడు అనుకున్నాం, కానీ అలా కనిపించడం లేదు. అతని యొక్క ధైర్య సాహసాలు చూస్తుంటే అలాంటి వాళ్ళ కనిపించలేదు. కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే రథ గజ తురగ పదాది సైన్యంతో కలిసి యుద్ధానికి వెళ్ళండి. మనము జయాపజయాల దైవాధీనం, ఎప్పుడు మనకే జయం జరుగుతుందని ఊహించడానికి వీల్లేదు. కాబట్టి మీరు అప్రమత్తులై ఉండండి. ఎందుకంటే వీళ్ళు బాగా శిక్షణ పొందిన వాళ్ళు, రావణాసురులాగా సమానమైన బలపరాక్రమలు కలవాళ్ళు. కానీ అయినా కూడా రావణాసురుడు చెప్తున్నాడు, మీరు బలపరాక్రమలు కలవాళ్లే, కానీ ఇప్పుడు మీరు ఆలోచించాలా, ఎందువల్ల అతడు వచ్చిన వాడు సామాన్యుడుగా అనిపించడం లేదు కాబట్టి. అంతేకాదు, మనము ఇప్పటి వరకు ఆయన చెప్తున్నాడు, తనతో పాటు వాళ్ళు యుద్ధం చేశారు కాబట్టి చెప్తున్నాడు, మనం అందరం కలిసి యక్ష రాక్షస కిన్నెర కింపురుష మహర్షులను కూడా జయించేశాం, ఆ ఇంద్రుణ్ణి కూడా జయించాం మనం. అటువంటి సమయంలో మీరందరూ నాకు సహకరించారు. కానీ వారిలో మన మీద కుట్ర పన్నడానికి అవకాశం ఉంది. వాళ్ళు నాకు తెలిసి ఆ ఇంద్రుడో ఎవరో మన మీద ఒక పెద్ద భూతాన్ని పంపించినట్టున్నారు, తయారు చేసినట్టున్నారు భూతాన్ని. అంటే మన మీద కక్షతో చేస్తున్నారు వాళ్ళు. ఇంతవరకు మనం గమనించినంత వరకు అతని యొక్క బుద్ధి బలం కానీ, ధైర్యం కానీ, సాహసం కానీ, ఉత్సాహం కానీ, పరాక్రమం కానీ చూస్తుంటే అతడు సామాన్యమైన ప్రాణి కాదని మాత్రం తెలుస్తోంది. కాబట్టి మీరు విజృంభించండి, విజృంభించి వాళ్ళని జయించండి. నేను వానరులు ఎంతో మంది చూశాను, సుగ్రీవుని చూశాను, వాలిని చూశాను, జాంబవంతుడిని చూశాను, నీలుణ్ణి చూశాను. కానీ వారిలో ఇంత పరాక్రమవంతులు నేను ఎక్కడ చూడలేదు అసలు. ఇంత అంటే వాళ్ళు మించినటువంటి బుద్ధి బలం ఉన్నట్టుంది ఇతనికి. కవితుడు కామరూపంతో కూడా ఉన్నాడు, ఉత్సాహంతో ఉన్నాడు. కాబట్టి ఇతనితో మనం అప్రమత్తులై ఉండాలి. కాబట్టి మీరు ఆత్మరక్షణ చేసుకుంటూనే అతన్ని సంహరించాల్సిన సమయం వచ్చేసింది అని వాళ్ళందరికీ హెచ్చరిక చేస్తూ అన్ని సైన్యాలు తీసుకెళ్లవలసిందిగా ఆదేశించాడు. అప్పుడు వాళ్ళు అన్ని రథ గజ తురగ పదాది సైన్యంతో కలిసి వాళ్ళంతా కూడా ఆ యుద్ధానికి బయలుదేరారు. ఆంజనేయ స్వామి యుద్ధం చేయడం కోసంగా వెళ్ళారు. వెళ్ళేసరికి ఆయన ఆ ముఖద్వారం మీద కూర్చో ఉన్నాడు. వెంటనే వీళ్ళంతా కూడా వాళ్ళ చూడంగానే ఆంజనేయ స్వామికి ఉత్సాహం వచ్చేసింది. అబ్బా వచ్చారు ఇంకా జనము, ఈ రాక్షసులందరినీ తుదముట్టిద్దామని చెప్పేసి ఆయన అనుకున్నాడు. కానీ వీళ్ళంతా ఏం చేశారంటే ఆయన చుట్టూ నిలబడ్డారు, వలయాకారంలో నిలబడ్డారు అందరూ. అప్పుడు దుర్ధరుడు అనేవాడు ఒక్క 5 బాణాలు ఆయన శిరస్సుకేసి కొట్టాడు. కొట్టిన దెబ్బకు ఆయనకు రక్తం వచ్చేసింది. కానీ ఆయనకి ఎలా అనిపిస్తోందంటే కలువ పూలు పూసినట్టుగా అనిపిస్తోంది. ఆయనకేం బాధగా లేదు. ఎందువల్ల? ఆయన ఎన్నో వరాలు పొందాడు, ఎటువంటి ఆయుధాలు ఆయన ఏం చేయలేవు. అటువంటి వరం పొందినవాడు, చిన్నప్పుడే వరం పొందినవాడు కదా, అందువల్ల ఆయనకేమి నొప్పి అనిపించడం లేదు. కాబట్టి ఆయన ఇంకా ఆయనకు ఉత్సాహం వచ్చేసింది. ఎప్పుడైతే తన మీద బాణాలు వేశారో వెంటనే విజృంభించి గర్జించాడు. ఒక సింహ గర్జనలాగా చేసేసరికి ఆ గర్జనే నలదిశలో వ్యాపించిందట. గర్జిస్తూ ఆయన యుద్ధం చేస్తూ దుర్ధరుడితో యుద్ధం చేస్తూనే ఆకాశానికి ఎగిరిపోయినట్ట. ఆకాశం అంత ఎత్తు ఎదిగేసేసి ఆయన చూస్తుండగానే ఆ దుర్ధరుడు కాస్త బాణ పరంపరలు వదులుతూనే ఉన్నాట. కానీ లెక్క చేయకుండా ఆయన వచ్చేసి ఒక్కసారిగా ఎగిరి దూకి ఆయన రథం మీద దూకేసరికి దెబ్బకు ఆయన రథము ముక్కలు ముక్కలు అయిపోయిందట. ఆయన గుర్రాలు తుత్తు నీరు అయిపోయినాయట. ఆ పై నుంచి కింద పడి ఆ దుర్ధరుడు మరణించాట. ఇది చూస్తున్నారు మిగతా వాళ్ళు. ఆ చూస్తున్నటువంటి ఆ విరూపాక్షుడు యూపాక్షుడు అనే వాళ్ళు అంటే తమ ముందే ఇంత ఘోరంగా మరణించడం చూసరికి ఇంకా ఎక్కడ లేని ఉక్రోషం వచ్చేసింది, వాళ్ళ కోపం వచ్చేసింది. దాంతో వాళ్ళు ఇంకా విజృంభించేసి వచ్చేసి ఆ ఆకాశంలోకి వాళ్ళు ఎగిరి ఆంజనేయ స్వామి మీద బాణ పరంపరలు వేయడం మొదలుపెట్టేశారట. ఒక వర్షంలాగా కురిపిస్తున్నారు బాణాలను వాళ్ళు. అలా కురిపిస్తుంటే ఆయన ఆకాశంలోనే తప్పించుకుంటున్నట్టు, ఏ బాణం ఆయన తాగకుండా తప్పించుకుంటున్నట. తప్పించుకుంటూ ఆకాశంలో తిరుగుతూనే ఉన్నట ఆయన. తిరుగుతూ ఉంటే ఒక్కసారిగా వాళ్ళిద్దరు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న ముద్గరం అనే దాంతో ఆ ఆయుధంతో వెళ్ళి ఆంజనేయ స్వామి యొక్క గుండెల మీద కొట్టారట. కొట్టిన దెబ్బకు ఆయనకి ఇంకా కోపం వచ్చేసింది. ఆయన ఇంకా రెచ్చగొట్టేశారన్నమాట. దాంతో ఆయన కోపం వచ్చేసి అక్కడే ఉండి ఒక సాల వృక్షం తీసుకొని ఆ సాల వృక్షంతో వేసి ఇద్దరిని కొట్టిన దెబ్బకు ఇద్దరు ఒక్కసారే చచ్చిపోయారట. హతమార్చేశాడు ఇద్దరిని కూడా. ఎవరిని? విరూపాక్షుణ్ణి, యూపాక్షుణ్ణి. అంతలో ఇంకిద్దరు వచ్చేసారు, ప్రఘసుడు, భాసకర్ణుడు అనేవాళ్ళు. వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వచ్చి ఒకరు శూలాన్ని వేస్తే ఒకరు అడ్డకత్తి వేస్తే ఇద్దరు వేసేసరికి దానివల్ల ఆయన గుచ్చుకొని రక్తం వస్తుంది. కానీ అది లెక్క చేయకుండా ఆయన కూడా వాళ్ళతో విజృంభించి యుద్ధం చేస్తున్నాడు. వాళ్ళు బాణ పరంపరలు వేస్తున్నారు, ఎన్ని చేస్తున్నా కూడా వాటన్ని తప్పించుకుంటూ ఆకాశ మార్గంలో తిరుగుతూ ఆయన యుద్ధం చేస్తున్నాడు. ఇంకా తుదకు వీళ్ళు ఎట్లా రాదని చెప్పేసి ఒక గిరి శిఖరాన్ని పెకలించేసి తీసుకొచ్చి ఆ ఇద్దరు రాక్షసుల మీద వేసాట. వేసిన దెబ్బకు ఇద్దరి శరీరాలు నుజ్జు నుజ్జు అయిపోయినాయట.
ఇంకా ఆ తర్వాత ఏం చేశారంటే అక్కడ వాళ్ళు అన్నీ తీసుకొచ్చారుగా, 4 రకాల బలాలు తీసుకొచ్చారు కాబట్టి అశ్వాలను అశ్వాలతో, ఏనుగుల్ని ఏనుగులతో, రథాలని రథాలతో, యోధులను యోధులతో ఢీ కొట్టించి సంహరించాట. అక్కడంతా పీనుగుల గుట్టలు పడిపోయినాయట. అసలు పోవడానికి దారే లేకుండా అయిపోయేంతగా మూసుకోపోయిన దారులన్నీ మూసుకోపోయినట ఆ శవాల గుట్టలతో. అటువంటి దృశ్యంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మళ్ళీ ముఖద్వారం మీద కూర్చొని ఇంకా ఎవరు వస్తారు రాండి అన్నట్టుగా కూర్చో ఉన్నట్ట. ఈ విషయం మళ్ళీ రావణాసురుడు తెలిసిపోయింది. ఇంకా రావణాసురుడికి కోపం వస్తున్నది, లోపల దిగులు పుడుతున్నది. ఆయన ఇంకెవరు పంపించాలని చూస్తుంటే ఎదురుగా అక్షకుమారుడు కనిపించాడు. అక్షకుమారుడు మహా ఉత్సాహంగా ఉన్నాడు. ఎప్పుడైనా పంపిస్తాడా, ఎప్పుడు పోయి ఆ వానరుని సంహరిద్దామని అంత ఉత్సాహంగా ఉన్నాడ. ఆయన ఉత్సాహాన్ని అర్థం చేసుకొని రావణాసురుడు అక్షకుమారుణ్ణి పంపించాడు. ఇక ఆయన బాగా హవిస్సుల దగ్గర నిలబడి దండాలు పెట్టుకొని వచ్చి ఆయన దగ్గర చిత్రమైన రథం, బంగారు రథం ఉందట. ఆ రథం తీసుకొని ఆయన దగ్గర ఉండే చాలా బాణాల పొదులన్నీ ఉన్నాయట, అంబుల పొదులన్నీ తీసుకున్నాట. అవెంత మేలి బంగారంతో ఉన్నాయట, పిడులుగా మేలి బంగారు పిడులు కలిగి ఉన్నాయట. అటువంటి ఆయుధాలన్నింటిని పెట్టుకొని బయలుదేరాట ఆ అక్షకుమారుడు. ఇంకా రత్నాలతో మణులతో తయారు చేయబడ్డాయట ఆయనకుండే రథాలు కానీ ఆయన దగ్గర ఉండే ఆయుధాలు కానీ అన్నీ కూడా. అటువంటి వాటితో బయలుదేరుతున్నాడు అతడు. అతడు 8 గుర్రాలతో పూంచినటువంటి ఒక రథం మీద ఎక్కి నేరుగా ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాడు. ఎవరా ఇతడు, నా అంతమందిని సంబంధించిన వాడు ఎవరా అన్నట్టుగా చూశాట. కానీ అక్షకుమారుడు చాలా పరాక్రమవంతుట. అతని ముందు యక్ష కిన్నెర కింపురుషాది దేవతలు కానీ ఎవరు నిలబడలేరట, అంత గొప్ప పరాక్రమవంతుడు. కాబట్టి అటువంటి వాడు ఒక్కసారిగా ఆయన చూశాట. చూసి ఆయన చూసిన తర్వాత భూమి ఆకాశాలు దద్దరిల్లేట్టుగా ఒక్కసారి అర్జాట. ముఖద్వారం మీద కూర్చుంటే ఆంజనేయ స్వామి అతన్ని చూశాడు. సమీపించేసి ప్రళయాగ్ని వలె చిచ్చుకొస్తున్నటువంటి వాళ్ళలాగా అతన్ని ఆ సంభ్రమాశ్చర్యాలతో వానరులైనటువంటి ఆంజనేయ స్వామి చూస్తున్నాడు. ఒక పక్క ఇతను గర్జిస్తున్నాడు. అటువంటి ఆ అక్షకుమారుని చూసి ఆంజనేయ స్వామి కూడా గర్జించాట. తర్వాత ఆ అక్షకుమారుడు 3 బాణాలు ప్రయోగించాట. వేయంగానే అంటే యుద్ధానికి రమ్మని చెప్పి ముందే బాణాలు ఆయనే ప్రయోగించాడు. ప్రయోగించిన దెబ్బకు అవేమి ఆయనకేమి గుచ్చుకున్నట్టు కూడా కాదట, తీసి అవతల పారేశాడు. పారేసి ముందుకు వచ్చేసాడు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళిద్దరి యొక్క యుద్ధం ఘోరాహోరిగా జరిగింది అక్షకుమారుడికి ఆంజనేయ స్వామికి. ఆయన అక్కడ ఉండే చెట్లు తీసివేస్తుంటే, ఆయన బాణాలు వేస్తుంటే ఘోరాహోరిగా యుద్ధం చేశారట. ఆ యుద్ధం ఎలా ఉందంటే భయంకరంగా ఉందంట. అది ఎట్లంటే భూమి దద్దరిల్లిపోయిందంట. మళ్ళీ సూర్యుడి తాపం తగ్గించుకున్నాడట. వాయువు వీచడం ఆగిపోయిందట. పర్వతాలు చలించాయట. ఆకాశం ధ్వనించిందట. సముద్రం క్షోభకు గురైందట. అంత ఘోరంగా యుద్ధం చేశారట ఇద్దరు. యుద్ధం చేసేసరికి మళ్ళీ 3 బాణాలు ఆంజనేయ స్వామి వేశాట ఆ యొక్క అక్షకుమారుడు. ఆయనకు బాగా తీవ్రంగా దెబ్బలు తగిలి రక్తధారలు గారాయట. అప్పుడు ఆంజనేయ స్వామి అనుకున్నాడు, ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, ఇతను నాకు తెలిసి ఇతని ముందు ఈ దేవతలు గాని, యక్షులు గాని, కిన్నెరులు గాని, కింపురుషాది మహర్షులు కూడా నిలిచి ఉండరు. నాకు తెలుస్తోంది ఇతని యొక్క పరాక్రమం చూస్తే చాలా ముచ్చటేస్తోంది, జాలి వేస్తోంది. కానీ ఇతన్ని సంహరించకుండా వదిలేస్తే మాత్రం మంచిది కాదు, ఇంకా ఉపేక్షించకూడదు ఇతన్ని. ఇతను చాలా పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు. అసలు ఆంజనేయ స్వామి చూసి అతను భయపడలేదట. అది చూసి ఆయన ముచ్చటేసింది, ఈ పిల్లవాడు చాలా ధైర్యవంతుడు, ఎంత బాగా యుద్ధం చేస్తున్నాడు, యుద్ధ కౌశలం ఎంత బాగా తెలుసు ఇతనికి అని ఆనందపడ్డాట. కానీ అదే సమయంలో ఆయన తన కర్తవ్యం గుర్తొచ్చింది, ఇతన్ని సంహరించక తప్పదు, ఇట్లాంటి వాడిని బతకనివ్వకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఇతన్ని సురాసురులు కూడా జయించలేరు, ఇతన్ని ఇటువంటి వాడిని వదిలిపెట్టకూడదని చెప్పి నిర్ణయించుకొని ఏం చేశాడంటే అతని యొక్క రథాలని ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి వచ్చి దూకి ఒక్కసారిగా గుర్రాలని అరచేత్తో కొట్టి చంపేశాట అతని 8 గుర్రాలను. తర్వాత మళ్ళీ ఇంకో అరచేత్తో ఆ రథాన్ని కొట్టేసి ముక్కలు ముక్కలు చేసాడు. కొట్టిన దెబ్బకు రథం ముక్కలు అయిపోయిందట. ఇంకా ఒక్కసారిగా ఆకాశం పైకి దూకి వచ్చి ఆయన యొక్క పైనుంచి దూకేసరికి ఒక్కసారిగా అతనికి ఎలా అయిపోయిందంటే ఆ ఆంజనేయ స్వామి పడ్డంతోనే అతని యొక్క కాళ్ళు విరిగిపోయినట, నడుము విరిగిపోయిందట, అతని యొక్క శరీరంలో ఏ భాగం నరాలతో సహా తెగిపోయినట. అట్లా తొక్కాట పైనుంచి దూకి ఆంజనేయ స్వామి. దాంతో నుగ్గు నుగ్గు అయిపోయినట్ట, కీళ్ళన్నీ దెబ్బతిన్నట్టు, నరాలను తెగిపోయినట్ట. ఆ అక్షకుమారుడు కాస్త నేలకు ఒరిగిపోయినాడు. ఇంకా అక్కడ ఈయన ఇప్పటిదాకా ఆంజనేయ స్వామి అనుకున్నాడు ఎవరు జయించలేరని. అటువంటి వాళ్ళంతా ఆకాశం నిలబడి చూస్తున్నారట. యక్షులు, నాగులు, ఇతర దేవతలు, ఇంద్రుడు మొదలైన వాళ్ళంతా కూడా ఆశ్చర్యంతో చూస్తున్నారట ఈ ఆంజనేయ స్వామితో అక్షకుమారుడు చేసే యుద్ధాన్ని అంతా కూడా. చిన్నవాడిని ఎంత బాగా యుద్ధం చేశాడని చెప్పేసి వాళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారట. ఇంకా అందరిని జయించాను, ఇంకా ఇంకా ఎవరు వస్తారో చూద్దామని చెప్పి మళ్ళీ ఆ ముఖద్వారం మీద ఎక్కి కూర్చున్నారట ఆంజనేయ స్వామి. ఇంకెవరిని పంపిస్తాడా రావణాసురుడు, వాళ్ళంతా చూద్దామని చెప్పి కూర్చో అన్నాడు. ఈ విధంగా వచ్చిన రాక్షసులందరినీ కూడా తన యొక్క శక్తితో బుద్ధి బలంతో వాళ్ళందరినీ సంహరిస్తూ ఉన్నాడు అనడంతో ఈ 47వ సర్గ పూర్తయింది. మనం రేపు 48వ సర్గతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. రామార్పణం.